Hallelujah. Hallelujah. Hallelujah! is క్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఉదయకాల కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి యాభై ఒకటవ సంకీర్తన రెండవ చరణాన్ని చదువుదాం నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము నా పాపము పోవునట్లు నన్ను పవిత్ర పరచుము దేవుని మహా డిసెంబర్ మాసము చివరి దినాలలో మనమున్నాం దేవుడు తన ఉచితమైన కృప ద్వారా మనలను మన కుటుంబాలను ఆయనే కాపాడి సంరక్షించి ఆయన మనలను పోషిస్తూ ఈ గడియ వరకు సజీవులుగా ఆయన బలిష్టమైన రెక్కల చాటున ఆయన భద్రపరిచిన దేవుడు దేవునికి స్తోత్రం ఈ ఉదయ కాలము మనందరము కూడా మనల్ని మనము స్వపరీక్ష చే మనలో ఉన్న లోపాలు మనలో ఉన్న దోషాలు మనలో ఉన్నటువంటి పాపము లేక దేవునికి ఆయాసకరమైన జీవితం ఒకవేళ మనలో ఉంటే ఈ చివరి దినాలలో మన మనము పరీక్షించుకుంటూ దేవుని ఎదుట మన యొక్క అతిక్రమ దోషాలను ఒప్పుకుని తవీదు ప్రార్థించినట్లుగా నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము మానవ జీవితంలో అనేకమైన వాటిని మనము కడుగుతూ ఉంటాము శుభ్రం చేస్తూ ఉంటాం మన ముఖాన్ని కడుక్కుంటాం మన పాదాలని కడుక్కుంటాం మన చేతుల్ని కడుక్కుంటాం అలాగే మన ఇంటిని కడుగుతాం ఇలాగూ చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన వాటిని మనము కడిగి శుభ్రం చేస్తాం సహోదరి సహోదరుడా ఈ సంవత్సర చివరాంతములో ఉన్న మనము నూతన ఎదుర్కోబోతూ ఉన్నాం మనము నూతన సంవత్సరంలో ప్రవేశించి ముందు మనల్ని మనము పవిత్ర పరుచుకోవాలని అవీదు ఎలాగైతే దేవుని సన్నిధానములో ప్రార్థన చేశాడు దేవా నాయందు శుద్ధ హృదయాన్ని కలగచేయి నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించు అని ప్రార్థించి పశ్చాత్త పడ్డాడు మనము కూడా దేవుని సన్నిధానములో పశ్చాత్తాపము కలిగిన హృదయముతో ప్రార్థించినప్పుడు దేవుడు మనలో ఉన్న ప్రతి దోషము నుండి ఆయన కడిగి మనలను పవిత్రులుగా చేస్తాడు మనల్ని పరిశుద్ధ పరిచే దేవుడు మనము ఒకవేళ పాపములోనే ఉంటూ ప్రభువా ప్రభువా అంటే ప్రయోజనం ఉండదు గాని ఈ రోజు ప్రభు చిత్తానికి లోపడదాం ప్రభు మనల్ని పరిశుద్ధ పరిచినట్లుగా మనము దేవుని ఎదుట యథార్థమైన హృదయముతో ప్రార్థన చేద్దాం ప్రభు మనలను ఆయన శుద్ధీకరించే దేవుడు పవిత్ర పరిచే దేవుడు ఈ ఉదయ కాలం మనందరము కూడా ప్రభు సన్నిధానములో ప్రార్థించగలిగితే మనము ఎప్పుడైతే ఒప్పుకుంటామో దేవుడు కనికరించే దేవుడు పరిశుద్ధ గ్రంథములో నుండి యషయ గ్రంథము మొదటి అధ్యాయము అది హీనవ వచ్చినాన్ని చదువుదాం మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మను చూడక నా కన్నులు కప్పుకొందును మీరు బహుగా ప్రార్థన చే ను నేను వినను మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి మిమ్మును కడుగుకొనుడి శుద్ధి చేసుకొనుడి ముందుగా మనము మన చేతులను మనము కడుక్కొని మనల్ని మనము శుద్ధి చేసుకోవాలి మన చేతులు శుభ్రముగా ఉన్నప్పుడే మనము ప్రార్థించిన ప్రార్థనను దేవుడు ఆలకిస్తానని దేవుడు మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు మన చేతులు రక్తముతో నిండి ఉన్నవని లేఖనము తెలియచేసినట్లుగా ముందుగా మన చేతులు చేయబడాలి మన చేతి వ్రేళ్లకు ఉన్నటువంటి దోషము పోవునట్లు అపవిత్రత పోవునట్లు మనందరము కూడా మన చేతులను శుద్ధి చేసుకోవాలని యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం దేవుని యొద్దకు రండి అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకునుడి మనస్కులారా మీ హృదయములను పరిశుద్ధ పరచుకునుడి మనందరము కూడా మన చేతులను మనము శుభ్రము చేసుకుని మన హృదయమును మనము పరిశుద్ధ పరుచుకోవాలని ఎందుకు అనంటే హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలదని లేఖనము తెలియచేస్తుంది నా దోషము పోవునట్లు మన చేతులను మనము శుభ్రము చేసుకుని మన హృదయములను పరిశుద్ధ పరుచుకోవాలి ఎందుకు మన హృదయము పరిశుద్ధ పరచబడాలి అనంటే మన హృదయము అన్నిటికంటే మోసకరమైనదని అది ఘోరమైన వ్యాధి గలదని దేవుని లేఖనము తెలియచేస్తుంది అందుకే దావీదు నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము నేను పవిత్రుడు నగినట్లు ఈ సోపుతో నా పాపమును పరిహరించుము అని ప్రార్థించినట్లుగా మనందరము కూడా ఈ ఉదయ కాలము పరిశుద్ధ పరచబడాలి అని అంటే నీకు నీవుగా కడుగుకున్నా లేకపోతే నీవు దేవుని వద్దకు వచ్చినప్పుడు దేవుడు నిన్ను పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలిగా ఆయన పవిత్ర దేవుడు దేవుడి ఉదయ కాలము మనందరము కూడా మనల్ని మనము పరిశుద్ధ పరుచుకున్నట్లుగా ఒకనాడు యేసు క్రీస్తు ప్రభుల వారు తన శిష్యుల యొక్క పాదాలను ఆయన కడిగినప్పుడు శిష్యుడు అంటాడు ప్రవ్వా నా పాదాలు కడగొద్దు అన్నప్పుడు ప్రభు అన్నాడు నేను కడగకపోతే నీకు ఆ పరలోకములో పాలు పంపులుండవని ప్రభు చెప్పాడు మరి సహోదరి సహోదరుడా మనందరము కూడా మరి శిరస్సు నుండి శిరపాదముల వారు దేవుని సన్నిధానములు మనము పవిత్ర పరచబడినట్లుగా మనల్ని మనము శుద్ధి చేసుకున్నట్లుగా దేవుని వాక్యము ఎదుట మనల్ని మనము సరిచేసుకుని మన యొక్క అవిధేయతను బలహీనతను ఏ తీర్మానాలైతే చేసి వాటి నుండి జారిపోయామో ఏదైతే దేవునికి మనము దుఃఖకరంగా జీవించేమో మనల్ని ఏదైతే దేవునితో సహవాసం చేయకుండా అడ్డగిస్తూ ఆటంకపరుస్తుందో వాటి అన్నిటిని జయించినట్లు ఈ ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని సందలు మిమ్మల్ని మీరు పవిత్ర పరుచుకుని బ్రవ్వా నన్ను కడగండి అయ్యా నన్ను అన్ను పవిత్రపరచుండయ్యా నన్ను పరిశుద్ధపరచుండే అని మీరు ప్రార్థించగలిగితే దేవుడు సంపూర్ణంగా ప్రతి ఒక్క ఆ పాపపు మురుకు నుండి ఆ పాపపు అవిధేయత నుండి దేవుడు మనలను కడిగి పవిత్ర ఆయన మన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు అలాంటి ఉన్నతమైన కార్యాలు మీ జీవితాల్లో దేవుడు చేయాలని దయవచ్చుగా నా ప్రార్థన దేవుడు మీ ప్రార్థనను ఆలకించి ఇప్పుడే ఆయన మిమ్ములను పవిత్రపరిచి శుద్ధీకరించి ఆయన రాజ్యానికి వారసులుగా దేవుడు మిమ్ములను సిద్ధపరచునుగాక ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో మమ్ములను మిక్కిలిగా ప్రేమించు ప్రియ పర్లోకుపు తండ్రి మీకు వందనాలు స్థుతులు స్థోతిరాలు చెల్లించున్నాం ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరము మమ్మల్ని అందరినీ మీరు కాపాడినందుకే వందనాలు చెల్లించున్నాం ఈ మంచి లేని మమ్మలను మీరు ఇంతగా ప్రేమించి మా కొరకే సిలువలో ప్రాణాన్ని పెట్టి మీ రక్తాన్ని చిందించి మీ రక్తము ద్వారా మమ్మలను పరిశుద్ధ పరిచి మమ్మలను పవిత్రులుగా మార్చినందుకే మీకు కృతజ్ఞత స్థుతులను చెల్లిస్తున్నాం ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నా ప్రతి కుటుంబాన్ని దీవించండి ఆశీర్వదించండి ఎవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారిని మీ యొక్క దైవకమైన స్పరిశ ద్వారా ఈ ఉదయ కాలం పవిత్ర పరిచి శుద్ధీకరించి పరిపూర్ణంగా మీరు కడిగి పరిశుద్ధ పరిచి మీ నిచ్చే రాజ్యానికి వారసులుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరినీ దీవించమని ఇక మిగిలిన గడియలు కూడా మీరే కాపాడి ఒక మంచి తీర్మానముతో మేము నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవడానికి మమ్మల్ని మీరు సిద్ధపరచి మీరే నడిపించి మహిమ పొందమని నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె